NT Ramarao గారి భాష చాలా అద్భుతంగా ఉంటుందని విన్నాం. అన్ఫార్చునేట్లీ ఆయన హయాంలో మేము ఇంకా చిన్నపిల్లలు చదువుకుంటున్నాం కాబట్టి ఆయన కలిసే అవకాశం కానీ, ఆయన ఈ విధంగా మా జర్నలిజంలో ఒక ఎంట్రీ చేసే అవకాశం కానీ అంతటి మహద్భాగ్యం మేము నోచుకోలేదు. కాబట్టి మీ నుంచి కొన్ని విశేషాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
ఆయన్ని చూడటమే ఒక అదృష్టం అమ్మా, ఒక అనుభూతి, ఒక స్పిరిట్ ఉంటుంది ఆయన చూపులో కానీ మనిషిని కానీ పలకరిస్తే ఎక్కడ లేని ఆప్యాయత, ప్రేమ మర్చిపోలేము. ఇంకా అది జీవితాంతం మన మనసులో ముద్ర ఉంటుంది. మీరు సమాజంలో ఎవరినైనా అడగండి, అన్నగారితో కలిసిన వాళ్ళు కానీ ఆయన పలకరింపు నోచుకున్న వాళ్ళంతా కూడా గుర్తు చేసుకుంటారు. అది భగవంతుడు ఆయనకి ఇచ్చినటువంటి వరం అంతే. అందుకే కదా ప్రజలందరూ సమ్మోహితులైపోయారు ఇప్పటికీ అప్పటికీ. చూడండి, అన్నగారు మనకి దూరం అయ్యి 25 సంవత్సరాలైంది. 25 సంవత్సరాల తర్వాత గత సంవత్సరం మనం అన్నగారి శత జయంతి నిర్వహించాం.
అవును సార్.
నిర్వహిస్తే ప్రపంచంలో 100 దేశాల్లో, తెలుగు రాష్ట్రాలు రెండింటిలో ప్రతి ఊర్లో ప్రతి వ్యక్తి గుండెలో సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే అది అన్నగారి పట్ల ప్రజలకున్న మమకారం, ఆయన సమాజం మీద వేసిన ముద్ర ప్రతి మనిషి మనసులో. కానీ 100 సంవత్సరాల చరిత్ర ఎంతోమంది ప్రపంచ నాయకులకి జరిగింది, ఇంక్లూడింగ్ గాంధీ గారు, నెహ్రూ గారు, ఇంకెవరెవరికో. ఎన్ని దేశాలన్నా మీరు చూడండి, ప్రజలకు దూరం అయిన 25 సంవత్సరాల తర్వాత ఇంత గొప్పగా సెంటినరీ జరిగినటువంటి నాయకుడు ప్రపంచంలో ఇంకొకడు లేరంటే అతిశయోక్తి కాదు, చరిత్ర చెబుతుంది, ఇది సత్యం.
కానీ ఆ సందర్భంగానే కదా మీరు స్టేజ్ మీద అన్నగారిది 100 ఎత్తుల విగ్రహం అని మీరు అన్నారు. ఎంతవరకు వచ్చింది సార్? ఏమిటి దాని పరిస్థితి?
అవునమ్మా, ఈ మొట్టమొదట అన్నగారి యొక్క సెంటినరీని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించటానికి కారణం నేనేంటంటే అన్నగారు చేసిన పనులు నిశితంగా పరిశీలించేవాడిని. సమాజానికి ఆయన ఏం చేశాడు, రాజకీయంగా ప్రభుత్వాన్ని ఎలా నడిపారు, పార్టీని ఎలా నడిపారు, ఇదంతా నాకు ఆసక్తి. చూస్తే నాకు అనిపించింది 100 సంవత్సరాల చరిత్ర అయిన సందర్భంగా ప్రజల్లో రాబోయే జనరేషన్స్కి అన్నగారి భావజాలం తెలియచెయ్యాలి అనేది నాకు కలిగింది. కలిగి బాబు గారితో చెప్పాను, సార్ ఈ సంవత్సరం 40 సంవత్సరాల పార్టీ చరిత్ర, 100 సంవత్సరాల అన్నగారి చరిత్రని రెండు సెలబ్రేట్ చేస్తే బాగుంటుంది సార్ అంటే, సార్ బాబు గారు ఓకే గుడ్ అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేశాడు. పాలిట్ బ్యూరోలో పెట్టారు, దాన్ని ఆమోదించారు. ఆ తర్వాత నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానండి, మేము ఒక 15 మంది మిత్రులు, అన్నగారంటే అభిమానం ఉన్నటువంటి, ఇంతకుముందు ఎవరెవరు ఎట్లా జాయిన్ అయ్యారు మాతో అన్ని చెప్పాను కాలక్రమేణా. అయితే 15 మంది మిత్రులను కలిసి ప్రతి వారం మేము కలుస్తుంటాం. ఇక్కడ ఇదే రూమ్లో కలుస్తాం. కలిసి ఫర్దర్గా ఏం చేయాలి అనేది ఆలోచిస్తుంటాం. అందులో భాగంగా ఫస్ట్ అన్నగారి గురించి నేను మొట్టమొదట ఒక్కడిగా పొలిటికల్గా ఆయన చేసిన పనులన్నీ హైలైట్స్ ఒక 30 అంశాలని లిస్ట్ అవుట్ చేసి రోజు ఒక స్నిప్పెట్ పెట్టేవాడిని. ఎందుకంటే ఈ కాలంలో పుస్తకాలు చదవటం తగ్గింది, ఒక్కొక్కటైతే ఒక్కొక్క రోజు ఒక కాన్సెప్ట్ బాగా ప్రజల్లోకి వెళ్ళొద్ది, చర్చ జరుగుద్దని మొదలుపెట్టాను.
అవును.
ఆయన చేసిన మహోన్నతమైన పనులు చూస్తే మీరు రెండు అంశాలు, ఆయన సినిమాలో పనిచేశాడు, రెండు రాజకీయంగా పనిచేశాడు.
అవును.
సినిమాలలో నా అభిప్రాయం మీరు ఆలోచించండి, ప్రపంచం కూడా ఆలోచించాలా. సినిమాల్లో నేనంటాను NT Ramarao గారిని మించిన సినిమా యాక్టర్ ప్రపంచ చలనచిత్ర పరిశ్రమలో ఇంకొకరు లేరు, నెంబర్ 1 వారే అంటున్నాను. ఎందుకంటున్నానంటే ఎవరైనా ఇతర హీరోలు ఉంటే ఒక లైన్లో వాళ్ళు నైపుణ్యం ఆధిపత్యం ఉంది, కానీ ఆల్ రౌండ్ నైపుణ్యం ఆధిపత్యం ఉన్నటువంటి నటుడు ఇంకొక ఆయన లేడు. వీరిలో హీరోగా మెప్పించాడు, ప్రతినాయకుడి పాత్రలో కూడా మెప్పించాడు. నాయకుడి పాత్ర ప్రతినాయకుడి పాత్ర రెండూ పోషిస్తే రెండిట్లో ఏది గొప్పగుంది మీరు తేల్చగలరా?
లేదు.
శ్రీకృష్ణుడి పాత్ర ధరించాడు, దుర్యోధనుడు ధరించాడు, ఒకే సినిమాలో నటించాడు.
అవును.
ఈ రెండిటిల్లో దేన్ని మనం కొలవగలం చెప్పండి?
అవును.
అలా చేయటం ఒక మానవ మాత్రుడికి సాధ్యమా? అలా ఇంకా అన్ని రాముడు రావణుడు లైక్ that చేశాడు.
అవును.
ఇది పౌరాణికం. ఆయన పౌరాణిక సినిమాలు అంత పెద్ద ఎత్తున చేసినందువల్ల రాబోయే తరాలకి అదొక ఆస్తిగా మిగిలింది.